ఏంట్రా ఏమైంది మరీ అంత బాధగా ఉన్నావు?
ఒకప్పుడు డబ్బు లేనప్పుడు స్నేహితులతోనూ బంధువులతోనూ అందరితో సరదాగా హ్యాపీగా ఉండేవాళ్ళ. నా ప్రతి బర్త్డేకి అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించేవారు. ఈ రోజు డబ్బు మదంతో అసూయతో ప్రతి ఒక్కరిని దూరం చేసుకున్నారా, ఒంటరివాడిని అయిపోయాను. ఈ రోజు నా పుట్టినరోజురా, నాకు విషయం చెప్పడానికి నా స్నేహితులు ఎవరు రారు.
ఏయ్, నీలో ఈ మార్పు కోసమే ఎదురు చూస్తున్నాం మేమందరం. మన వాళ్ళని అందరినీ పిలుస్తాను, నీకు ఓకేగా?
అంతకంటే ఆనందం ఏముందిరా, పిలవరా మనల్ని.
హలో మోహన, చూసావా ఫ్రెండ్షిప్ అంటే ఇదిరా.
Thanks రా.
అరే హర్ష, నువ్వు మమ్మల్ని దూరం చేసుకున్నావు కానీ మేము ఎప్పుడు నిన్ను దూరం చేసుకోలేదురా.
అరే నీ పుట్టినరోజు కోసం అందరం ముందే ప్లాన్ చేసుకున్నాం రా, నువ్వు పిలుస్తావని ఎదురు చూస్తున్నాం రా.
అరే హర్ష, డబ్బు హోదా ఈ రోజు ఉంటాయి రేపు పోతాయిరా, కానీ స్నేహం అనేది కలకాలం నిలిచి ఉంటుందిరా.
మీరందరూ చిన్నపిల్లలరా, క్షణికావేశంతో స్నేహాన్ని దూరం చేసుకోకండి.
అరే హర్ష, నీ బర్త్డే విషెస్ మేము వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకున్నాం రా.
డబ్బు అహంకారంతో మీకున్న మంచి స్నేహాల్ని ఎవ్వరూ దూరం చేసుకోమాకండి.